జిల్లాలో singanamala నియోజకవర్గం ఎలనూరు జెడ్పీటీసీ విజయ ప్రతాప్ రెడ్డి మీద తెలుగుదేశం పార్టీ పచ్చ మూకలు పెద్ద ఎత్తున నిన్న దాడి చేయడం, హత్యాయత్నానికి పాల్పడడం తీవ్రమైనటువంటి నేరంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాలా, వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తక్షణమే తీసుకోవాలని చెప్పేసి ఈరోజు పంచాయతీరాజ్ విభాగం వైఎస్ఆర్సీపీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అయ్యా, ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఈ రాష్ట్రంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి కూడా సర్పంచుల మీద, ఎంపీపీల మీద, జెడ్పీటీసీల మీద పెద్ద ఎత్తున భౌతిక దాడులకు పాల్పడుతున్నారు. ఎందుకయ్యా అని చెప్పి చూస్తే అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మేము ప్రజల చేత ఎన్నుకోబడినాము, ప్రజలకు జవాబుదారీగా ఉండాలని చెప్పేసి ఎక్కడైనా ఈ ప్రభుత్వం కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, అక్రమంగా దోచుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే వద్దొద్దు, ఇది మంచిది కాదు, ఈ పద్ధతి ఇది, చట్టం ఇది చెప్తోంది అని చెప్పేసి ఎక్కడైతే అధికారుల దృష్టికి తీసుకెళ్తారో తక్షణమే వాళ్ళ మీద కత్తులు, కటార్లు, కొడవెళ్ళు తీసుకొని ఈరోజు ఈ రకమైనటువంటి హత్యాయత్నాలకు పాల్పడుతున్నారు. ఇది ఎంత మటుకు సమంజసం చంద్రబాబు నాయుడు ప్రశ్నించే పవన్ కళ్యాణ్ అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఏమయ్యా, నిన్న మా జెడ్పీటీసీ చేసినటువంటి నేరమేంది? అక్రమంగా ఇసుక పెద్ద ఎత్తున టిప్పర్లు పెట్టి, వందల టిప్పర్లు పెట్టి మొత్తం తోలుతుండారు, ఇది అన్యాయం అని చెప్పాడు. అన్యాయం కాదా పవన్ కళ్యాణ్, అన్యాయం కాదా చంద్రబాబు నాయుడు అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఏం singanamala ఎమ్మెల్యే కూడా ఆమెకు తెలియదా ఇది అన్యాయం కాదా? నువ్వు ఎన్నికల్లో మేము చదువుకున్నాము, మేము ఏదో ఉద్ధరిస్తామని చెప్పి వచ్చినారే, ఈ రకమైనటువంటి హత్యాయత్నాలకు పాల్పడడం ఎంతవరకు సమంజసం అని చెప్పి కూడా నేను ఆ స్థానిక ఎమ్మెల్యేని కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా గుంటూరు కావచ్చు, చిత్తూరు కావచ్చు, విజయనగరం కావచ్చు, అనంతపురం జిల్లా కావచ్చు, కడప కావచ్చు, ఎక్కడికక్కడక్కడ ఈ రకమైనటువంటి భౌతికమైనటువంటి దాడులతో, హత్యాయత్నాలతో ఈ రాష్ట్రాన్ని ఎటువైపు తీసుకుపోతున్నారు చంద్రబాబు నాయుడు, మీ కూటమి నేతలు అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ప్రజాప్రతినిధులు అంటే బాధ్యత కలిగినటువంటి వ్యక్తులుగా ఎక్కడైతే అన్యాయాలు జరుగుతున్నాయో, అక్రమాలు జరుగుతున్నాయో మీ ప్రభుత్వమే కదా అధికారులు ఉండేది. మీ అధికారుల దృష్టికి తీసుకుపోతే దాన్ని సరిచేయాల్సినటువంటి బాధ్యత మీలో పెట్టుకొని ఈరోజు ఈ రకమైనటువంటి హత్యాయత్నాలు చేస్తారా? ఇది ఎంత మటుకు సమంజసం? నిన్న హత్యాయత్నం చేసినటువంటి ప్రతాప్ రెడ్డిని ఈరోజు మేము కాల్ చేసి పరామర్శించాలంటే లేదు. ఎందుకంటే పోలీసులు తీవ్రమైనటువంటి ఒత్తిడి పెట్టడం కారణంగా ఈరోజు అతన్ని అరెస్ట్ చేయాలని చెప్పేసి ఈరోజు పోలీసులు అతని కోసం ఈరోజు అతన్ని అరెస్ట్ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారంట. ఎంత విడ్డూరం, ఎంత ఆశ్చర్యకరమైనటువంటి ఈరోజు ఇంతకంటే దౌర్భాగ్యమైనటువంటి దరిద్రమైనటువంటి పరిపాలన ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎక్కడైనా ఉంది? చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మీరు ఒకసారి రివ్యూ చేసుకోండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. తక్షణమే ఈరోజు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల మీద ఈ రకమైనటువంటి భౌతిక దాడులను మీరు ఆపాలని చెప్పేసి, ఆపకపోతే మా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతోనే మీ ప్రభుత్వానికి పాడగట్టే రోజు వస్తుంది. అందుకు మేము అందరం కూడా సంసిద్ధులై ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కూడా మొక్కబోనేటువంటి దీక్షతో.